అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో పసుపు కుంకాలకి చాలా ప్రాధాన్యత ఉంది. పసుపు కుంకుమను మంగళకరమైన వస్తువులుగా చెప్తూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా నుదుట కుంకుమ పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తుంటారు. అయితే మనం ఈ కుంకుమను ఎరుపు రంగులో లేదా కుంకుమ కలర్లో చూస్తూ ఉంటాము. ఆకుపచ్చ రంగు కుంకుమ గురించి చాలామందికి తెలియదు. ఈ ఆకుపచ్చ రంగులో ఉండే కుంకుమను Kubera కుంకుమ అంటారు. ఈ Kubera కుంకుమను గనక నుదుట ధరించినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. Kubera కుంకుమ యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Kubera కుంకుమ గురించి పురాణాల్లో కూడా చెప్పబడి ఉంది. ఈ Kubera కుంకుమ గురించి పురాణాల్లో కూడా చెప్పబడి ఉంది. ఆకుపచ్చ రంగులో ఉండే Kubera కుంకుమ అంటే కుబేరుడికి చాలా ఇష్టము. అష్టైశ్వర్యాలను ప్రసాదించే దేవుడు కాబట్టి ఎవరైతే Kubera కుంకుమను పెట్టుకుంటారో వాళ్ళింట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. త్వరగా ధనవంతులు కావాలి అనుకున్నవారు ప్రతిరోజు Kubera కుంకుమ పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. ఈ Kubera కుంకుమను ఎలా తయారు చేసుకోవాలి, ఎలా మనం నుదుట పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. సంపదకు అధిపతి కుబేరుడు అంటూ ఉంటారు. కుబేరుని వద్ద ధనలక్ష్మి తాండవం చేస్తూ ఉంటుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి అంటే Kubera కుంకుమను రోజు పెట్టుకోవాలి. అసలు Kubera కుంకుమకు ఇంత విశిష్టత ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. కుబేరుడు ప్రతిరోజు శివపార్వతులను పూజిస్తూ ఉంటాడు. శివుడి దర్శనం కోసం కుబేరుడు ఒకసారి కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివపార్వతులు ఏకాంతంగా ఉన్నారు. పార్వతీదేవిని పవిత్రంగా ఆరాధించే కుబేరుడు శివపార్వతుల ఏకాంతాన్ని చూడగానే కామంతో ఒక్క క్షణం పార్వతీదేవిని తన భార్యగా ఊహించుకున్నాడు. కుబేరుడి మనసులో ఇలా ఊహించుకోగానే సర్వం తెలిసిన పరమేశ్వరుడికి ఆగ్రహం వచ్చింది. అలాగే పార్వతీదేవి కూడా కోపంతో ఉగ్రంగా కుబేరుని వంక చూసింది. పార్వతీ పరమేశ్వరుల చూపుల శక్తితో కుబేరుని శరీరం కాలిపోయి శరీరం అంతా కమిలిపోయింది. అప్పుడు కుబేరుడు గడగడా వణికిపోతూ పరమశివుని కాళ్లపైన పడి క్షమించమని వేడుకున్నాడు. శివుని అనుగ్రహంతో కుబేరుని శరీరానికి స్వస్థత చేకూరింది. శరీరం కాలిన ప్రదేశాలలో అతడు చేసిన తప్పుకి శిక్షగా మచ్చలు మాత్రం ఉండిపోయాయి. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా కలుసుకుంటారు. పరమేశ్వరుని నీలం వర్ణము, పార్వతీదేవి పసుపు ఛాయ. ఇలా పార్వతీ పరమేశ్వరులు కలిసినప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆ ప్రదేశంలో ఉన్న మట్టంతా ఆకుపచ్చగా మారిపోయింది. ఈ విషయం తెలుసుకున్న కుబేరుడు వెంటనే అక్కడికొచ్చి ఆ మట్టిని శరీరం అంతా రాసుకున్నాడు. అలా రాసుకున్న మరుక్షణమే కుబేరునికి ఉన్న కాలిన మచ్చలన్నీ కూడా తొలగిపోయాయి. వెంటనే అతడు అక్కడున్న పచ్చమట్టిని తీసుకెళ్లి నిత్యం శరీరానికి ధరించేవాడు. అప్పటి నుంచి పచ్చరంగు కుబేరుడికి చాలా ఇష్టమైన రంగుగా మారిపోయింది.
ఈ పచ్చ రంగు కుంకుమ కుబేర చిహ్నంగా మారింది. ఇంత పవిత్రమైన కుబేర కుంకుమను ఎవరైతే ప్రతిరోజు నుదుట ధరిస్తారో వాళ్లకు జీవితంలో ఎలాంటి కష్టాలనేవి రావు. పూజా సామాగ్రి అమ్మే షాపులలో కుబేర కుంకుమను కూడా అమ్ముతుంటారు. లేదా మనం కూడా స్వయంగా ఈ కుంకుమ తయారు చేసుకోవచ్చు. కుబేర కుంకుమ తయారు చేసుకోవాలంటే మనకు తులసి దళాలు, మారేడు దళాలు, కర్పూరము, స్వచ్ఛమైన ఆవు పాలు ఇవన్నీ కావాలి. శివుడికి చాలా ఇష్టమైనవి మారేడు దళాలు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి తులసి దళాలు. ఆవు పాలలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ విధంగా దేవతలు కొలువై ఉన్న పదార్థాలతో ఈ కుబేర కుంకుమను తయారు చేస్తారు. ఈ కుంకుమ తయారు చేసుకోవాలి అంటే చాలా నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ముందుగా మారేడాకులను అలాగే తులసి ఆకులను సమానంగా తీసుకొని నీళ్లతో శుభ్రంగా కడిగి ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టాలి. ఈ ఆకులు ఎండబెట్టేటప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే ఆకులను ఎండబెట్టాలి. ఇలా ఆకులు ఎండిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి ముద్ద కర్పూరము అలాగా స్వచ్ఛమైన ఆవు పాలు పోసి మెత్తని పేస్టులా చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసి ఒక తెల్లని వస్త్రంలో వడగట్టి పిండి నీటిని తీసేయాలి. ఇలా నీటిని తీసేసి వడగట్టిన మిశ్రమాన్ని ఎండలో ఆరబెట్టాలి. ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీనినే కుబేర కుంకుమ అంటారు. ఎండలో ఆరబెట్టిన ఈ కుంకుమ కొంచెం బరకగా ఉంటుంది. కాబట్టి పౌడర్లాగా కావాలంటే ఈ మిశ్రమాన్ని మళ్ళా మిక్సీలో వేస్తే చాలా మెత్తగా తయారవుతుంది. ఈ విధంగా కుబేర కుంకుమను తయారు చేసుకొని ప్రతిరోజు నుదుట కనుక పెట్టుకున్నట్లయితే కుబేర కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా కుబేర కుంకుమను తయారు చేసుకోగానే సరిపోదు, ఈ కుంకుమకు పూజ చేయాలి. అప్పుడే కుంకుమ పవిత్రత ఏర్పడుతుంది. మీరు తయారు చేసుకున్న కుంకుమను మీ పూజా గదిలో పెట్టుకొని లక్ష్మీదేవికి పూజ చేయాలి. స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ కుబేర కుంకుమను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. ఈ విధంగా లక్ష్మీ పూజ చేసుకుంటేనే కుబేర కుంకుమకు శక్తి వస్తుంది. ఈ కుబేర కుంకుమను ఎప్పుడూ పూజా గదిలోనే పెట్టుకోవాలి. ఈ కుంకుమకు ఉన్న శక్తి నశించకుండా ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే ఈ కుబేర కుంకుమ ఎప్పుడూ కూడా పూజా గదిలోనే ఉండాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత ఈ కుంకుమను నుదుట పెట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ కుబేర కుంకుమ పెట్టుకుని కనుక వెళ్ళినట్లయితే మీరు వెళ్ళే పనిలో విజయం సాధించవచ్చు. స్త్రీలు నెలసరి వచ్చిన సమయంలో మాత్రము కుబేర కుంకుమ పెట్టుకోకూడదు. పూజాగదిలో ఉన్న కుబేర కుంకుమ ఎప్పుడూ పవిత్రంగా ఉండాలి. అందువలన నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు పూజాగది వైపు వెళ్ళకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వీలైతే Kubera కుంకుమ ఇంట్లో తయారు చేసుకొని లేదా పూజా సామాగ్రి షాపులో కొనుక్కొని ప్రతిరోజు నుదుట కనుక ధరించినట్లయితే కుబేర కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.